అది బర్న్ అయిన తర్వాత
అంటే గ్రిడ్ డిజైన్ చేసినప్పుడు స్కూల్స్ లేవు మేడం, తర్వాత వచ్చినాయి. మన మెయిన్ నుంచి ట్యాప్ చేసి ఇచ్చాం.
ఇది కొత్త బిల్డింగ్ మేడం. అది 6 ఇయర్స్ అయింది మేడం ఇంటర్మీడియట్ అప్గ్రేడ్ అయ్యి. అప్పుడు ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయింది.
అండ్ ఇది గీజర్ది ఏం సమస్య? ఇప్పుడు పిల్లలు అంటే చలి వాటర్తో స్నానం ఎలా?
లేదు మేడం, వేడి నీళ్ళు పెట్టించాను మేడం.
కూర్చోండి. మీరు వరి వేస్తారా? ఏం పంట వేస్తారు?
వరి వేస్తాం, వేరే పంటలు వేస్తాం.
వేరే పంట?
మక్క, జొన్న, పసుపు, పల్లీలు,
పల్లీలు, కంది, Palm oil.
ఆ.
So అంటే నాకు వరి గురించి అయితే ఒక ఎకరానికి 3 బస్తా సరిపోతుంది అంతే కదా. ఇప్పుడు మనం గురి అయి వాళ్ళు ఆందోళన చెంది కొన్ని యూరియా బస్తాలు ఎక్కువగా వారి ఇంట్లో సేకరిస్తున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదండి. ఫస్ట్ ఏంటంటే మనకి సరిపడేలాగా, అది రాబీ కావచ్చు, ఖరీఫ్ కావచ్చు, మనకి యూరియా సరఫరా ఉంది. ఇందాక నేను రాగానే ఇది ఒక పర్చి, మనకి ప్యాక్స్ కావచ్చు, మార్క్ఫెడ్ కావచ్చు. మార్క్ఫెడ్ అంటే మన ఏజెంట్లు. ఆర్మూర్ అయితే సరే కొంచెం mandal head quarter, sub division head quarter కాబట్టి ఇక్కడ 2 రకాలు ఉన్నాయి. కానీ మారుమూల ప్రాంతంలో ఎక్కడైతే ఆ అంచనా ఒకసారి డిఏఓ గారు, డిసిఓ గారు చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే మీకు మార్క్ఫెడే ఉందో లేదా ప్యాక్స్ లేదు, ప్యాక్సే ఉందో మార్క్ఫెడ్ లేదు, అలాంటివి కేసెస్లో మీరు మా దృష్టికి తీసుకొని రండి. మేము ఒక వికేంద్రీకరణ మోడల్తో ప్రతి ఒక్క రైతు వేదికతో అక్కడి నుంచి మేము రైతులకి వారి ఆధార్తో, సంతకాలతో బయోమెట్రిక్ తీసుకొని ఆ యూరియా సరఫరా పంచుతాము, కేటాయిస్తాము. మీ అందరు కాకుండా అపోహాలకి గురి కాకుండా ఉండాలి. రెండోది, అందరికీ సరిపడేలాగా సరఫరా ఉంది. మనకి ఈ సీజన్ కావచ్చు, వచ్చే సీజన్ కావచ్చు, ఎలాంటివి కొరత లేదు. మీరు మీ మనసులో పెడితే నెక్స్ట్ సీజన్ కొరత ఉంటుంది, ఇప్పుడే బస్తా పెడదాం, ఫలానా చింటూ మింటూ పేరు మీద మనం వరుసగా లైన్లో నిలబడి సంక్రాంతి పండుగ ఖరాబ్ చేసి, అది కరెక్ట్ పద్ధతి కాదు. అందరికీ సరిపడేలాగా యూరియా సరఫరా మన దగ్గర ఉంది. మీకు ఎలాంటివి సందేహాలు ఉంటే దయచేసి మీ ఎంఏఓ కొని మీ ఎంఏఓ గారితో సంప్రదించండి. ఉంటారా తన లోకల్గా? ఇవ్వడానికి వీలు కాదు, బట్ ఎంఏఓ సార్తో మీరు అడిగితే తన తప్పకుండా మీకు చూపెడతారు. ఇందులో మీకు ఏమేమి వస్తాయి? కోరోమాండల్ వాడతారా? ఏం వాడతారు జనరల్గా? మీకు తెలుసు.
ఇది అయితే యూరియా విషయం. సెకండ్, ఈరోజు మేము ఎందుకు వచ్చామంటే దీని పేరు విన్నారా? ఇప్పుడు మీరు యూరియా బస్తాలు అది సోయాబీన్కి ఎంత పడుతుంది
45 కిలో.
హాఫ్ లీటరు.
ఒక ఎకరం?
మేము ఇది ఒకటి మనం మక్కలో వాడితే, మక్కలో వాడినప్పుడు 6, ఇది 500 ml 6 పంపులకు వస్తుంది.
ఒక ఎకరానికి ఒక బస్తా పడతాం, 40 కిలోలు.
తైవాన్ పంపు మన పెట్రోల్ పంపులో. డ్రోన్కి అయితే ఒక టేక్ ఆఫ్ అయిపోతుంది. ఈ ఇఫ్కో వాళ్ళది డ్రోన్ మనం బుక్ చేసుకుంటే 200కే వస్తుంది. మన బయట డ్రోన్స్ 500 ఒక టేక్ ఆఫ్కి. ఈ నానో ఈ ఇఫ్కో వాళ్ళదైతే ఒకటి 200కి. ఇది 18% ఉంటుంది మ్యామ్. మక్కలో మాత్రం బాగా రిజల్ట్ ఉంది. నేను మక్కలో వాడినా ఒక ఎకరానికి
మొత్తం
అంటే మేడం, అది ఇఫ్కో వాళ్ళదైతే అది కోఆపరేటివ్ సొసైటీ ఇస్తారు మేడం.
ఒక ఎకరా.
అది 200 ఛార్జ్ చేస్తారు. ప్రైవేట్ వాళ్ళైతే 500 ఛార్జ్ చేస్తారు.
500 చార్జ్ ఒక టేక్ ఆఫ్ మనం బుక్ చేసుకోవాలి.
ఎకరా.
మనకు డేట్ చెప్తారు, ఆ రోజు వచ్చి చెకప్.
ఒక టేక్ ఆఫ్లో మొత్తం ఒక ఎకరాలు కవర్ అయిపోతుంది.
मॉडल
దీంట్లో మనకి కాప్రా లాంటివి ఇన్ఫెక్షన్
అఫర్ట్ బీటిల్స్ వస్తాయి మేడం, ఏం రావు.
దీంట్లో ఏం లేదు.
ఏం రావు.
అది నీమ్ కోటెడ్
అప్పుడు తక్కువ ఉంటుంది మేడం. ఎక్స్పెరిమెంట్ అప్పుడు ఈ యూరియా కన్జంప్షన్ ఏమి ఉండదు.
ఇవి ఉండవు మేడం, తీసేస్తారు. మోరోవర్ కెమికల్ ఫ్యూమిగేషన్ ఉంటుంది కాబట్టి.
దానికి మంచి బై మన పిఆర్ ఉన్నారు, దానికి మంచి
యాక్చువల్గా మేడం, అది ఆ డ్రోన్ ఈ వైర్స్ అది ముట్టుకుంటే మాత్రం మొత్తం.
బాబు మీరే దీని బరువు ఎంత?
ముడ్డ కదా వచ్చింది.
Very fast.
అవుతుంది.
అదే.
వెదర్కి పైన ఎక్కడికైతే.
అడ్డమైపోరా.
దీంట్లో మీరు కొంచెం బ్లాస్టింగ్ చేయాల్సి వస్తుంది. ये तो कल को एक बात बताइए, वो कहीं से पत्थर वत्थर नहीं गिरेगा?
ब्लैक डाले थे मैम।
स्ट्रक्चरल स्ट्रेंथ कॉम्प्रोमाइज नहीं होगी?
नहीं मैम, वो जब हम लोग ब्लास्टिंग करते हैं ना तो आरआर एक मशीनरी देते हैं मैम अपने ब्लॉक के पीछे। ये अगर ब्लास्टिंग एरिया है ना मैम, ये अपना प्रपोज रोड आ रहा है मैम, यहाँ पे हमें हिल कटिंग, ये पूरा हिल है मैम, ये सेम हिल है मैम। ये हिल जब कटिंग करेंगे ना तो हिल के एज पे एक स्टोन मशीनरी वाल बनाते हैं मैम प्रोटेक्शन के लिए, तो वो तो प्रोटेक्शन होता है मैम, उससे आता है।
రావాలి మొత్తం ల్యాండ్ అంతా అటు నుంచి మళ్ళీ ఒక వే ఉంది లోపల, కొంచెం రైట్కి వెళ్ళి వెళ్ళాలి మేడం.
బీటీ రోడ్ కలిగినమ్మ. సర్వే నెంబర్ మేడం
ఈ పోతుంది,
బండి పోదా?
మేడం.
వెళ్ళచ్చు వెళ్ళచ్చు, పోదాం.
తయారు చేపియండి. మా ఈ సెక్షన్లో మాట్లాడి మళ్ళీ అక్కడ నుంచి ఎన్ఓసి వస్తుందో రాదో ఏమో అది చూడాలి.
This is the headquarter, ma'am, 2-3 kilometers. On the other side, यहाँ पे उनका.
But ये nizamabad से पास में था।
Yes.
Okay, దీన్ని చెప్పండి, మీరు మా ఈ సెక్షన్లో ఫాలో అప్ టోటల్ ఎంత లొకేషన్ స్కెచ్ అవి అన్నీ సబ్ కలెక్టర్ సార్తో తీసుకొని మాకు పంపించాలి.
మంచిది.
నుంచి భీంగల్.